హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం తెలంగాణలో రేవంత్ అన్న మంచి శుభవార్త చెప్పారు ఫ్రెండ్స్. కళ్యాణ లక్ష్మీ షాదీ ముబారక్ లబ్ధిదారులకైతే గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. వీడియోలో డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. కళ్యాణ లక్ష్మీ లబ్ధిదారులకు గుడ్ న్యూస్, 725 కోట్లు అప్రూవల్. అంటే కళ్యాణ లక్ష్మీ షాదీ ముబారక్ వాళ్లకు లబ్ధిదారులకు ఇన్ని కోట్లు అయితే రిలీజ్ చేయడం జరిగింది ఫండ్. అయితే ఎవరైతే రీసెంట్గా మ్యారేజ్ చేసి కళ్యాణ లక్ష్మీ షాదీ ముబారక్ దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళైతే ఒకసారి అమౌంట్ మీకు వచ్చినా లేదా చెక్ చేసుకోండి. తెలంగాణ లోక్సభ ఎన్నికలు ముగిశాయి, కానీ ఇంకా ఎలక్షన్ కోడ్ మాత్రం అమల్లోనే ఉంటుంది. వచ్చే నెల 4వ తేదీన ఎన్నికల ఫలితాలు ఉన్న సందర్భంగా ఆంక్షలు కొనసాగుతున్నాయి. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరో అయితే ఎన్నికలు ముగిసిన వెంటనే రేవంత్ ప్రభుత్వం పథకాల అమలుపై ఫోకస్ పెడుతోంది. ఫలితాలు వెల్లడి అయిన తర్వాత ఎన్నికల కోడ్ ఎత్తేసిన వెంటనే వివిధ పథకాల అమలుకు రాష్ట్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుంది. ఇప్పటికే అధికారుల ద్వారా ప్రణాళికలు సిద్ధం చేసింది, నిధులు కూడా సమకూరుస్తోంది. కా౦గ్రేస్ ప్రభుత్వం అమల్లో భాగమైన ముఖ్యమైన పథకం కళ్యాణ లక్ష్మీ. దీన్ని తాము చెప్పినట్లుగా లక్షతో పాటు తులం బంగారం ఇచ్చేలా ప్రణాళికలను సిద్ధం చేశారు అధికారులు. అంతేకాదు, దీన్ని ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే అమలు చేసేందుకు నిధులు కూడా మంజూరు చేసింది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 725 కోట్లు తెలంగాణ ప్రభుత్వం అప్రూవల్ ఇచ్చింది. ఈ మేరకు ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్ర వెంకటేశం శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే కాంగ్రెస్ పార్టీ ముందు చెప్పినట్లుగా లక్ష రూపాయలతో పాటు తులం బంగారం అందించనున్నట్లు సమాచారం. ఈ మేరకు ప్రభుత్వం నిధులు మంజూరు చేసినట్లు చెబుతున్నారు. కళ్యాణ లక్ష్మీ పథకం అమలు కోసం రాష్ట్రంలో చాలామంది లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. కొందరు అయితే కళ్యాణ లక్ష్మీ కోసం దరఖాస్తు చేసుకొని చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. మరోవైపు ఈ పథకంపై అధికార పార్టీపై ప్రతిపక్ష నాయకులు తీవ్ర విమర్శలు చేసిన విషయం తెలిసిందే. దాంతో సీఎం రేవంత్ రెడ్డి సీరియస్గా తీసుకొని ఖచ్చితంగా తాము చెప్పినట్లుగా లక్ష రూపాయలతో పాటు తులం బంగారం అందించేలా ప్రణాళికలు సిద్ధం చేశారని ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఫ్రెండ్స్, ఖచ్చితంగా అయితే మన రేవంత్ అన్న తులం బంగారం లక్ష రూపాయలు ఇస్తానని ప్రకటించడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, 725 కోట్లు అయితే మంజూరు చేయడం జరిగింది. ఈ పథకానికి అందరికీ అమలు చేస్తానని ఆయన ఎక్కువగా ఈ పథకాలపైన ఫోకస్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి friends. Please do subscribe more updates. Thank you. Jai Hind.